ముద్దు మురిపాల మోమును గాంచరే చెలులారా. మోహన వెంకటరమణుని వేడరే సతులారా. ముద్దు మురిపాల మోమును గాంచరే చెలులారా. మోహన వెంకటరమణుని వేడరే సతులారా. శ్రీనివాస గోవిందా శ్రీ వెంకటేశ గోవిందా. అలమేలు మంగతో అలరారే స్వామిని గాంచరే చెలులారా. అలమేలు మంగతో అలరారే స్వామిని గాంచరే చెలులారా. అల వైకుంఠాన సిరితో కూడిన శ్రీపతినే వేడరే సతులారా. శ్రీనివాస గోవిందా శ్రీ వెంకటేశ గోవిందా. కస్తూరి తిలక కౌస్తుభమణి రంజిత మోహన రూపమే గాంచరే చెలులారా. కస్తూరి తిలక కౌస్తుభమణి రంజిత మోహన రూపమే గాంచరే చెలులారా. కేయూర నూపుర మణి మకుట శోభిత మూర్తిని వేడరే సతులారా. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. కనకమణి నూపుర శోభిత శోభను గాంచరే చెలులారా. కనకమణి నూపుర శోభిత శోభను గాంచరే చెలులారా. గోమేధిక మణిమయ భూషిత మూర్తిని వేడరే సతులారా. గోమేధిక మణిమయ భూషిత మూర్తిని వేడరే సతులారా. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. కోరిన కోర్కెలు ముదమున దీర్చే కొండల రాయుని గాంచరే చెలులారా. కోరిన కోర్కెలు ముదమున దీర్చే కొండల రాయుని గాంచరే చెలులారా. ఏరి కోరి దేవేరితో తీరి సేవలు గొనె శ్రీరమణుని వేడరే సతులారా. ఏరి కోరి దేవేరితో తీరి సేవలు గొనె శ్రీరమణుని వేడరే సతులారా. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. వేదసారమే వెంకటరమణుని నామమే అని గానము చేయరే చెలులారా. వేదసారమే వెంకటరమణుని నామమే అని గానము చేయరే చెలులారా. మొక్కిన మ్రొక్కలు ముదమున తీర్చగ సాగరే సతులారా. మొక్కిన మ్రొక్కులు ముదమున తీర్చగ సాగరే సతులారా. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. ఏడు కొండలే స్థిరమని తలచి నిలచిన వెంకటరమణుని వేడరే చెలులారా. వేడినంతనే చప్పున మనలను బ్రోచే స్వామిని గాంచరే సతులా.